మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న బడా నిర్మాతల్లో ఒకరు Dil Raju గారు. Dil Raju గారి మొదటి భార్య అనిత గారు పెద్దగా బయట జనాలకి పరిచయం లేదు. ఆమె అనారోగ్యం కారణంగా మరణించిన సంగతి తెలిసిందే. భార్య మరణించిన కొన్నేళ్లకి Dil Raju గారు మరో పెళ్లి చేసుకున్నారు. 2020లో తేజస్వినితో Dil Raju గారి వెడ్డింగ్ వైభవంగా జరిగింది. ఈ దంపతులకి ఒక బాబు కూడా ఉన్నాడు. బాబు పేరు అన్వయ్. అయితే ఈ మధ్యనే Dil Raju గారి భార్య తేజస్విని సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. ఆమె షేర్ చేసిన ఫొటోస్ కూడా అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే రీసెంట్గా తేజస్విని గారు ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేశారు. ఆ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇంతకీ తేజస్విని షేర్ చేసిన ఆ న్యూస్ ఏంటి అంటే, తేజస్విని రీసెంట్గా లా పూర్తి చేశారట. తేజస్విని తల్లి గారు హైకోర్టులో న్యాయవాది. ఇదంతా నీ వల్లే చేయగలిగాను, thank you అమ్మా నన్ను సపోర్ట్ చేసినందుకు అంటూ తను లా పూర్తి చేసిన విషయాన్ని అందరితో పంచుకున్నారు తేజస్విని. ఆ పోస్ట్ చూసిన వారు ఆమెకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.